Brought you by V-Guard.
అన్నా అంటే చాలు నేనున్నా అంటూ అభయం ఇస్తున్నారు సీఎం జగన్. డ్రీమ్ క్యాపిటల్ విశాఖలో జగన్ రోడ్ షోకి జనం పెద్ద ఎత్తున తరలివచ్చారు. చిన్నయ్యపాలెం నుంచి ఎండాడ వరకు అదే జోరు అదే హోరుతో సాగింది జగన్ బస్ యాత్ర. జగన్ ని చూడ్డానికి మహిళలు భారీగా హాజరయ్యారు. ఇక పై చదువులకు సాయం కావాలంటూ తనను కలిసిన దివ్యాంగ కవల సోదరులకు నేనున్నానంటూ భరోసా ఇచ్చారు సీఎం.
అటు డప్పు మోతలు, ఇటు జనం గుండె చప్పుడు. జనసాగర ఘోషతో సాగర తీరం మార్మోగింది. సాగర నగరంలో సీఎం జగన్ కు జనసాగరం ఘన స్వాగతం పలికింది. తప్పెటగుళ్లు, పులివేషాలతో జననేతకు గ్రాండ్ welcome చెప్పింది విశాఖ. ట్రైసైకిల్లో వచ్చి తనను కలిసిన దివ్యాంగ కవల సోదరులకు నేనున్నా అంటూ భరోసా ఇచ్చారు ముఖ్యమంత్రి జగన్. ఉన్నత చదువులకు సీఎం సహాయాన్ని అర్థించారు దివ్యాంగ కవలలు జీవన్ కుమార్, తరుణ్ కుమార్. సహాయం అందిస్తామని వాళ్లకు వాగ్దానం చేశారు జగన్. విశాఖలో జగన్ను చూడ్డానికి మహిళా లోకం పెద్ద ఎత్తున తరలివచ్చింది. తమ గోడును చెప్పుకునేందుకు ఎంతో మంది దివ్యాంగులు పరుగు పరుగున జగన్ వద్దకు వెళ్లారు. జనంతో మమేకమయ్యేందుకు బస్సు దిగి జనంలోకి వచ్చారు జగన్. రాయిదాడి ఘటన తర్వాత సెక్యూరిటీ వారిస్తున్నా ఆయన జనంతో కలిసిపోయారు. విశాఖ డ్రీమ్ క్యాపిటల్లో జగన్ రోడ్ షోకు జనం నీరాజనం పట్టారు. సీఎం బస్సు యాత్రకు బ్రహ్మరథం పట్టారు ప్రజలు. ఏ జంక్షన్ చూసినా ట్రాఫిక్ తో జామ్ అయిపోయింది. స్టార్టింగ్ పాయింట్ చిన్నయ్యపాలెం నుంచి ఎండింగ్ పాయింట్ ఎండాడ వరకు అదే జోరు అదే హోరుతో జగన్ యాత్ర కన్నుల పండుగగా సాగింది. జగన్ను చూసేందుకు విశాఖవాసులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. పాతపట్నం, బాజీ జంక్షన్, ఎన్ఐడి, కరాస జంక్షన్లు జనంతో కిక్కిరిసిపోయాయి. సాగర తీరంలో ముఖ్యమంత్రికి అడుగడుగునా జనం హారతులు పట్టారు.
Brought you by V-Guard.